ప్రపంచ దేశాల విద్యార్థులకు ఆదర్శంగా ఒకప్పుడు భారతదేశం విద్యా నిలయంగా ఉండేదని, మన దగ్గర ఉన్న విద్యాలయాలకే విశ్వవిద్యాలయాలే దానికి కారణమని ప్రముఖ హైకోర్టు న్యాయవాది టీవీఎస్కే కనకరాజు అన్నారు. గాజువాక శ్రీ సరస్వతి విద్యా విహార్ హైస్కూల్ నిర్వహించిన 79వ స్వతంత్ర దినోత్సవం వేడుకల్లో ఆయన పాల్గొని జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆయన ఎగరవేశారు. ఈ కార్యక్రమానికి శ్రీ సరస్వతి విద్యా విహార్ చైర్మన్ కె సంజీవి సభ అధ్యక్ష వహించి మాట్లాడుతూ ప్రతి విద్యార్థులు సమాజం కోసం తెలుసుకోవాలని, మంచి చెడుకు మధ్య తేడా మీకు తెలియకపోతే భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ముందుగా ముఖ్య అతిథి టీవీఎస్కే కనకరాజు జాతీయ జెండా ఎగరేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ఆయన అందజేశారు. అదేవిధంగా స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్కూల్ విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గాజువాక శ్రీ సరస్వతి విద్యా విహార్కై హై స్కూల్ కరస్పాండెంట్ కె పృథ్వీరాజ్, విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి. Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
World. And being an Indian is the greatest thing. This is what we feel. This is what even you feel, I think. So this is the cultural transformation that has happened over the years. And you are the pillars of the society tomorrow. You will be the senior citizens tomorrow. You will be the leaders tomorrow. Please entertain this impression. Please entertain this pride with you always that I am an Indian and India is no less in any field. We have had the greatest universities in the BC and 4th century AD, Takshashila and Nalanda, no less than Stanford or Harvard.
You may go to a foreign country for studying, but don't settle down there. Whatever knowledge you have, whatever knowledge you acquire is for domestic consumption. It is not for import. Remember these things. India is doing great. It is the fifth country globally in terms of advancement of science, technology, military. Operation Sindoor is a befitting, we have given a befitting reprisal by way of Operation Sindoor. So as Indians, the obligation what you owe to the nation is, you should always be proud to be an Indian. Right now, it comes to my mind, first cosmo.
First of all truth. Truth అంటే నిజం చెప్పడం, నిజాన్ని గ్రహించడం, రెండు అవి. ట్రూత్ నిజం చెప్పడము, నిజాన్ని గ్రహించడము, ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రజెంట్ సొసైటీలో మనకి కానీ ఎక్కడ పడితే అక్కడ మామూలుగా ఏదైనా చిన్న బ్యాడ్ న్యూస్ జరిగిందనుకోండి, అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఫాస్ట్గా అంటే మామూలుగా చూడండి, నదుల్లో ప్రవాహం ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో అంతకంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. సో అలాంటి సమయాల్లో ప్రతి స్టూడెంట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే అందులో నిజం ఎంత ఉంది, ఆ ఇన్ఫర్మేషన్లో నిజం ఎంత ఉంది, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నిజం ఎంత ఉందని గ్రహించాలి. గ్రహించడానికి కూడా మనకి కొంచెం అందనంత ఎత్తులో ఉంది అది. స్టూడెంట్స్కి అందరికీ తెలిసింది, యోగా స్టూడెంట్స్ అందరికీ తెలిసింది ఏంటంటే, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు. ఇవన్నీ ఆల్మోస్ట్ మీకు అందరికీ కొంచెం ఐడియా ఉంటుంది. సో అవి దృష్టిలో పెట్టుకొని అది చెడ్డది మనకు అనవసరము అని చెప్పేసి దాన్ని అంత షార్ట్ కట్ చేసేస్తే అంత షార్ట్ కట్లో మీరు చూసి వెళ్ళిపోవాలి. అంతేగాని అది ఇంకొకటి పాస్ చేసేస్తాను, అది ఇంకొకరికి ఇచ్చేస్తానంటే అంత అవసరం లేదు. Simply waste of your time and losing your character also. అలాంటి చెప్పి ఎక్కువ ఎక్కువ ప్రొలాంగ్ చేస్తే అది మీ క్యారెక్టర్ కూడా దెబ్బతీస్తుంది.